Andhra Pradesh సాధారణ ఎన్నికలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ శనివారం ప్రారంభం కాగా అధిక శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డి సారథ్యం వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు పోలవుతున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి గతంలో చంద్రబాబు ఉద్యోగులను చిన్నచూపు చూడడం, వాళ్లకు జీతాలెందుకు అని అవహేళన చేయడం ఇవన్నీ ఉద్యోగులకు గుర్తున్నాయి. దీంతోపాటు సీఎం వైఎస్ జగన్ అమలు చేస్తున్న గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ తమకు లాభసాటి అని ఉద్యోగులు భావిస్తున్నారు. చంద్రబాబు ఎప్పుడూ ఉద్యోగులకు వ్యతిరేకమే అన్నది అందరికీ తెలిసిందే. మళ్లీ అధికారంలోకి వస్తే తమకు మరింత నష్టం అని ఉద్యోగులు భయపడుతున్నారు. దీంతోపాటు చంద్రబాబు చెబుతున్న సూపర్ 6 పథకాలను అమలు చేయాలంటే ఎక్కడా లేని డబ్బు సరిపోదు. రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఇచ్చినా ఒక మూలకు రాదు. అలాంటప్పుడు చంద్రబాబు గెలిస్తే నిధులన్నీ ఆ పథకాలకు మళ్లించి తమకు అసలు జీతాలు కూడా రావని భయపడిన ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డికి ఓటేయడానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు ఇప్పటికే భారీగా ఓట్లు ఫ్యాన్ గుర్తుకు పోలైనట్లు తెలుస్తుంది.